ఇంట్లో ఇలాంటి ఫాల్స్ కవర్స్ ఉంటాయి కదండి, మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఈ ఫాల్ కవర్ని కూడా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫాల్ కవర్లో వచ్చే ఈ అట్ట ముక్క ఉంటుంది కదండి, మనము దీనిని ఇలా సైడ్లో 2 సైడ్స్ కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనము ఫంక్షన్స్కి కానీ ఏదైనా పండగలకి ఇలాంటివి 1 గ్రామ్ గోల్డ్ తెచ్చుకుంటాం కదండి, వాటికి బాక్సెస్ కానీ రానప్పుడు ఇలా ఫాల్కి యొక్క అట్టముక్కకు మనము కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. స్టోన్స్ ఉన్న నెక్లెస్లు అయితే షైనింగ్ తగ్గకుండా మనము ఇలా ఫాల్ కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల పాటు నీట్గా షైనింగ్లో ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా యూస్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము ఇదే అట్టముక్కకు వీటికి వచ్చే ఇయర్ రింగ్స్ని కూడా పెట్టేసుకోవచ్చు. దీనిని ఇలాగే మనము హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. వేస్ట్గా ఉన్న ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కార్డ్బోర్డ్లను కట్ చేసుకొని ఇలా మధ్యలోకి అతికించుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అతికించుకున్నాక దీంట్లో ఇలాంటి నెయిల్ పాలిష్ని కానీ, ఇలాంటి నెక్లెస్లు కానీ, టిక్ టాక్ పిన్స్ ఉంటాయి కదండి అలాంటివి కానీ, ఇయర్ రింగ్స్ కానీ, శారీ పిన్స్, ఇలా ఎన్నో రకాలుగా మనము ఇలాంటి దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దేనికి దానికి సపరేట్గా ఉంటుంది కాబట్టి ఏది కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ప్రతి దానికి వెతకాల్సిన పని కూడా ఉండదు. దీనివల్ల మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. కబోర్డ్స్లో ఇలాంటి హూక్ని అతికించేసుకున్నామనుకోండి, కూలింగ్ గ్లాసెస్ కానీ ప్రతిరోజు వేసుకునే గ్లాస్ని ఇలా పెట్టేసుకున్నామనుకోండి, ఈ స్పెట్స్ అనేవి పగలకుండా మనము ఎక్కువ రోజులు యూస్ చేసుకోవచ్చు. కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, మనము ఫైల్ పేపర్ని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసి ఇలా తురుముకునే దానిపై అప్లై చేసామనుకోండి, షార్ప్నెస్ లేనప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ అది కొత్త దానిలా షార్ప్నెస్లోకి వచ్చేస్తుంది. మరొక టిప్, వేస్ట్గా ఉన్న ఒక కొబ్బరి చిప్పని తీసుకొని 2 లవంగాలను, 2 దాల్చిన చెక్కను వేసేసి వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి, దానిని కూడా వేసుకోవాలి. ఒక కర్పూరం బిళ్ళను వేసేసి అగ్గిపుల్లతో వెలిగించేసామనుకోండి, రాత్రిపూట కానీ ఏ టైంలో అయినా దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దోమలన్నీ కూడా ఇంట్లో నుంచి పారిపోతాయి. పొడవుగా ఉన్న ఒక స్టిక్ను తీసుకొని ఈ స్టిక్ చివరి భాగంలో సాక్స్ను కానీ లేదా వేస్ట్గా ఉన్న క్లాత్ను కానీ ఇలా ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇంట్లో ఉండే బూజును దులపడానికి కానీ లేదా మనము రూమ్స్లో ఇలాంటి సైడ్స్ ఉంటాయి కదండి, మనము చీపురు కట్టతో క్లీన్ చేసినా కూడా ఆ డస్ట్ అనేది ఈజీగా తొలగిపోదు కాబట్టి ఇలాంటి కార్నర్స్లో కూడా మనము ఈ స్టిక్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా కూరగాయలకు వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ని యూస్ చేసాం కదా, మనము చిల్లర కాయిన్స్ కానీ డబ్బులను చేతిలో పట్టుకోకుండా ఉండటానికి ఇలాంటి చిన్న పర్సును మనము ఇలా బ్యాగ్కు పై భాగంలో పిన్ పంచ్తో పిన్స్ వేసేసామనుకోండి, అది ఊడిపోకుండా ఉంటుంది. మనము డబ్బులను ఇందులో ఈజీగా పెట్టుకోవచ్చు. లేదా మనము ఫోన్ను కూడా పెట్టుకోవాలంటే ఇంకా కొంచెం పెద్ద పర్సును కూడా తీసుకొని ఇలా పిన్స్ వేసుకున్నామనుకోండి, మనము ఎక్కడ మర్చిపోకుండా చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు కూడా మనము చేతిలో పట్టుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, మాస్కును ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పై భాగంలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల దీంట్లో ఒక వైర్ అనేది వస్తుందండి. ఈ వైర్ని తీసుకొని మన ఇంట్లో ఉండే ఏవైనా ఫోన్ వైర్స్ని కానీ ఇయర్ ఫోన్స్ని కానీ లేదా టేపు ఉంటుంది కదండి, మనము ఇలా నీట్గా మడత పెట్టుకొని ఈ వైర్ని ఇలా చుట్టేసామనుకోండి, స్పేస్ తక్కువగా తీసుకుంటుంది, చూడడానికి కూడా నీట్గా కనబడుతుంది. ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదండి, ఈ ప్యాన్ పైన మనము ఒకదాని మీద ఒకటి పెట్టేసామనుకోండి, దానికి కింది భాగంలో మనము రఫ్గా తీసినా కానీ కింద లైన్స్ అనేవి పడి నాన్ స్టిక్ ప్యాన్స్ అనేవి త్వరగా పాడైపోతాయి. స్పేస్ అనేది ఎక్కువగా మిగిలిపోవాలి అంటే ఇలా ఒక్కొక్క నాన్ స్టిక్ ప్యాన్ మీద ఇలా వాడని ఏవైనా సాక్సులను పెట్టేసి మనము ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ని పెట్టేసామనుకోండి, త్వరగా పాడవకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్ పైన నేను అన్ని పెట్టేశాను, ఇలా లైన్స్ అనేవి ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ని మనము కబోర్డ్లో కానీ ఇలా సెల్ఫ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది కాబట్టి ఇలా ఒకదాని మీద ఒకటి ఎన్నైనా పెట్టేసుకోవచ్చు. ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ని కానీ బర్త్డేలప్పుడు షార్ట్ని పేలుస్తాం కదండి, అదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ అదే తీసుకున్నాను. కింద ఇలాంటిది ఉంటుంది. ఈ కార్డ్బోర్డ్ రోల్కి మీరు డిజైన్ ఏదైనా పేపర్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా కిచెన్లో మనము ఈ కార్డ్బోర్డ్ రోల్ని పెట్టేసామనుకోండి, కిచెన్కి సంబంధించిన ఇలాంటి పీలర్ని కానీ నైఫ్ని కానీ సీజర్స్ని చిన్న చిన్న స్పూన్స్ని మనకి ఈజీగా దొరికే విధంగా ఇలా కార్డ్బోర్డ్ రోల్లో పెట్టేసామనుకోండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. తీసుకోవడం కానీ మళ్ళీ ఇందులో పెట్టడం చాలా ఈజీగా ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదండి, మనం కట్ చేయడానికి నైఫ్ని కానీ సీజర్ని యూజ్ చేయకుండా ఇలా నెయిల్ కట్టర్లో వచ్చే చిన్న నైఫ్తో మనము ఈజీగా కట్ చేయవచ్చు. ఇలా కట్ చేయడం వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా క్రాస్గా కటింగ్ కాకుండా ఇలా నీట్గా కట్ అవుతుంది. అప్పుడు మనం దీన్ని ఈజీగా ఓపెన్ చేసి చూడవచ్చు. మనము ఎంతో రేటు పెట్టి ఇలాంటి ఫ్లక్కర్ని తీసుకుంటామండి. ఒక్కొక్కసారి ఈ ఫ్లక్కర్లో ఉండే ఇలా మిడిల్ పిన్ అనేది లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, అవి పూర్తిగా విడివిడిగా అయిపోతాయి, మళ్ళీ పెట్టే ఛాన్స్ కూడా ఉండదు. ఇలా ఆ పిన్ అనేది బయటికి రాకుండా ఉండాలి అంటే ఇలా కొద్దిగా నెయిల్ పాలిష్ని అప్లై చేసామనుకోండి, ఆ పిన్ అనేది జరగకుండా స్టిఫ్గా అలాగే ఉంటుంది. ఇలాంటి ఫ్లక్కర్లు అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు.
పిల్లల నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదా, వాటికి వచ్చే నాడలు అనేవి ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా వెళ్ళిపోకుండా ఉండాలంటే వీడియోలో చూపించిన మాదిరిగా ఈ నాడలను ఇలా రెండుగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నాడను ఇలా ముడి వేసుకున్న నాడలోకి మరొక నాడను అదే మాదిరిగా ఇలా రెండింటిని చేసుకుంటే ముడి అనేది పడుతుంది. తర్వాత మళ్ళీ మనము ఎప్పుడంటే అప్పుడు ఈజీగా లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన ఈ నాడలు అనేవి లోపలికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. మరొక యూస్ఫుల్ టిప్, ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా సన్నగా మలుచుకోవాలి. ఈ మడత అనేది చెరిగిపోకుండా ఉండడానికి ఇలా తిప్పుకోవాలి. ఇలా సన్నగా తిప్పుకున్న తర్వాత ఇంట్లో ఏదైనా కోల్గేట్ పేస్ట్ ఉంటే దీనికి కొద్దిగా అప్లై చేయాలి. ఈ కోల్గేట్ పేస్ట్ అనేది ఇలా ఒక దగ్గర కాకుండా ఈ టిష్యూ పేపర్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఒక గాజు సీసాను కానీ ఒక గాజు బౌల్ని తీసుకొని ఈ టిష్యూ పేపర్ని అందులో చుట్టుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి. దీనిని మ్యాచ్ బాక్స్తో ఇలా అంటించడం వలన దీని నుండి వచ్చే పొగ వల్ల ఇంట్లోకి దోమలు అనేవి అస్సలకే రావు. ఒకవేళ ఎక్కువగా దోమలు తిరుగుతున్నాయంటే ఇలా చేయడం వలన దోమలు అనేవి బయటకి వెళ్ళిపోతాయి. వేస్ట్గా ఉన్న ఒక మాస్క్ను తీసుకొని ఇలా మధ్యలో స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన ఇది ఒక పర్సు మాదిరిగా ఉంటుంది. ఇంట్లో ఉండే జవ్వాదు పౌడర్ని తీసుకోవాలి. దీంట్లో నుంచి కొద్దిగా మాత్రమే ఈ పౌడర్ని ఈ మాస్క్లోకి వేసుకోవాలి. ఇలా కొద్దిగా తీసుకుంటేనే సువాసన అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. మన ఇంట్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ అనిపించినా కానీ వాష్రూమ్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇది రూమ్ ఎయిర్ ఫ్రెషనర్గా చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఎక్కడ బ్యాడ్ స్మెల్ అనిపిస్తే అక్కడ ఈ మాస్కును వేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ కానీ, పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, రిబ్బన్లు, ఇలాంటి వాటిని మనము వాషింగ్ మిషన్లో వేసుకొని వాష్ చేసుకోవాలంటే ఒక సాక్స్ని తీసుకొని వీటన్నిటిని కూడా అందులోకి వేసుకోవాలి. అయితే దానికంటే ముందు సర్ఫ్ను కానీ ఏదైనా లిక్విడ్ని ఇందులోకి వేసి ఇప్పుడు ఈ హెయిర్ బ్యాండ్స్ అన్నిటిని కూడా ఈ సాక్స్లోకి వేసుకోవాలి. గట్టిగా ముడి వేసుకొని వాషింగ్ మిషన్లో వేసుకుంటే సరిపోతుంది.
అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఇది వేస్ట్ అని పడేస్తాం కానీ దీన్ని మనమైతే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయిపోయిన కోల్గేట్ పేస్ట్లో కొన్ని వాటర్ను వేసి ఇలా బాగా షేక్ చేసిన తర్వాత దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా ఒక గిన్నెలోకి వేసుకోండి. దీన్ని కూడా మనము ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగైతే ఇలా కోల్గేట్ పేస్ట్ని నీట్గా కడిగిన తర్వాత ఇలా చివరి భాగంలో కొద్దిగా సీజర్తో కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాక క్యాప్ ముందు భాగం అనేది ఈ హోల్లో పట్టే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాంటి పెద్ద పెద్ద వైర్స్ కానీ ల్యాప్టాప్ వైర్స్, ఛార్జింగ్ వైర్లు ఉంటాయి కదండి, వీటిని ఇలా రౌండ్గా చుట్టేసి ఇంతకుముందు కట్ చేసిన ఈ కోల్గేట్ పేస్ట్ని ఇలా పెట్టేసిన తర్వాత క్యాప్ని పెట్టేసామనుకోండి, అది విడిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. బ్యాగ్లో కానీ మనం ఎక్కడికైనా బయటకి వెళ్ళడానికి సర్దుకున్నప్పుడు చాలా నీట్గా కంఫర్ట్గా ఉంటుంది. ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా ఏదైనా ఒక పొడి క్లాత్ పైన ఈ వాటర్ని వేసుకోండి. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్ డోర్ అనేది నీట్గా అవటమే కాకుండా మంచి షైనింగ్లోకి కూడా వస్తుంది. ఎలాంటి డస్ట్ అయినా సరేనండి ఈజీగా తొలగిపోతుంది. కోల్గేట్ పేస్ట్తో మనము బాత్రూంలోనే క్లీన్ చేస్తున్నాము, అవి అంత నీట్గా అయినప్పుడు ఇలాంటి ఫ్రిడ్జ్ డోర్ అనేది నీట్గా కాదా అండి? చూసారు కదండి ఎంత నీట్గా కనిపిస్తుందో, ఇలా కొత్త దానిలా కనిపిస్తుంది. ఫ్రిడ్జ్ డోర్ మొత్తాన్ని కూడా ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇదే కోల్గేట్ వాటర్తో వాష్ బేసిన్ ఉంటుంది కదండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కానీ క్లీన్గా లేనప్పుడు ఈ కోల్గేట్ వాటర్ని కొద్దిగా వేసి మనము స్క్రబ్బర్తో కానీ బ్రష్తో క్లీన్ చేసుకొని చూడండి, ఎలాంటి వాష్ బేసిన్ అయినా కిచెన్లో ఉండే సింక్ అయినా సరేనండి చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఇంట్లో ఉండే వైపర్ని తీసుకొని ఇలా రెండు వైపులా ఒక్కొక్క సాక్స్ను వేసేయండి. స్టిక్ని గట్టిగా పెట్టేసిన తర్వాత టైల్స్ పైన ఇలా గట్టిగా అతుక్కోపోయే మరకలు ఉంటాయండి. మనము ప్రతిసారి మాప్తో క్లీన్ చేయడం కంటే ఈ వర్షాకాలంలో చలికాలంలో మాప్ అనేది త్వరగా ఆరిపోదు. ఇలా వైపర్కి మనము రెండు సాక్స్లను వేసి గట్టిగా ఇలా తుడిచేసామనుకోండి, ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉండటమే కాకుండా ఇలా గట్టిగా అతుక్కోపోయిన మరకలు కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ప్రతిసారి మాప్తో క్లీన్ చేసామనుకోండి ఆరడానికి చాలా టైం తీసుకుంటుంది, కానీ ఇలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలా బర్నర్స్ చుట్టూ జిడ్డు అనేది ఎక్కువగా ఉంటుందండి. మనము స్క్రబ్బర్తో క్లీన్ చేసినా కూడా ఈజీగా తొలగిపోదు కదా. ఇలా ఏదైనా షార్ప్గా ఉన్న దానిని తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే జిడ్డు అనేది ఈజీగా పోతుంది. అంతేకాకుండా ఆన్ ఆఫ్ బటన్లలో ఉండే డస్ట్ను కూడా మనము ఈ టూత్ పిక్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. వైట్ వెనిగర్ని వేస్ట్గా ఉన్న ఇలాంటి ప్లాస్టిక్ క్యాప్లోకి కొద్దిగా వేసిన తర్వాత వంట సోడా ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా వేయండి. మంచి సువాసన వచ్చే కంఫర్ట్ని కానీ ఏదైనా లిక్విడ్ ఉందనుకోండి దాన్ని కూడా దీంట్లో కలిపేసేయండి. ఇలా మూడింటిని కలిపిన దాన్ని మనము వాష్రూమ్లో పెట్టేసామనుకోండి, ప్రతిరోజు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసన కూడా వస్తుంది.
చీర కట్టుకోవడం రాని వాళ్ళకు మంచి టిప్ని చూపిస్తున్నానండి. ఇలా ఒక దువ్వెనను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పెట్టేసిన తర్వాత మనకి ఎంత కుచ్చులు, ఏ సైజు కుచ్చులు రావాలనుకుంటే ఆ సైజు మాత్రమే తీసుకోవచ్చు. చాలామందికి చీర కుచ్చులు పెద్ద సైజులో కాను చిన్న సైజులో తీసుకుంటారండి. ఇలా మీకు ఏ సైజులో కావాలన్నా కూడా ఇలా దువ్వెనను కరెక్ట్గా పెట్టేసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కుచ్చులను పెట్టేసుకోవాలి. కొత్తగా పెళ్ళైన వారు కానీ చీర కుచ్చులు రాని వారికైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కరెక్ట్గా ఎన్ని కుచ్చులు కావాలంటే మనము అన్ని కుచ్చులను చేసుకోవచ్చు. అంతేకాకుండా చీర కట్టిన తర్వాత మనము కుచ్చులన్నీ కూడా ఎక్కడ మడతలు లేకుండా ఐరన్ చేసిన మాదిరిగా కుచ్చులు అనేవి కరెక్ట్గా రావాలంటే ఇలా దువ్వెన సహాయంతో కూడా ఈజీగా అనేవచ్చు. ఇలా చేయడం వలన చీర కట్టినప్పుడు చాలా నీట్గా కుచ్చులు కూడా చాలా అందంగా కనబడటమే కాకుండా ఇలా కట్టరాని వాళ్ళకు కూడా శారీని ఈజీగా కట్టేయవచ్చు.
ప్రెషర్ కుక్కర్ యొక్క రబ్బర్లు కానీ లేదా మిక్సీ జార్ యొక్క రబ్బర్లు ఉంటాయి కదా, మనము ప్రతిరోజు ప్రెషర్ కుక్కర్ని క్లీన్ చేస్తాం కానీ ఇలా స్పెషల్గా టైం తీసుకొని మాత్రం ఈ గ్యాస్ కట్లను క్లీన్ చేయలేకపోతాం. ఇలా వీలు ఉన్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి ఈ గ్యాస్ రబ్బర్లను వేసి
గోరువెచ్చని వాటర్ని వేసిన తర్వాత కొద్దిగా వంట సోడాను మాత్రమే వేయండి, ఇంకేమీ అవసరం లేదండి. ఇలా వేసిన తర్వాత ఈ గ్యాస్ రబ్బర్లను మనము అటు ఇటు కదుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. పాడైపోయిన ఒక బ్రష్ని తీసుకొని ఈ రబ్బర్ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంది కదండి, ఇలా బ్రష్తో పూర్తిగా రబ్బర్ని తిప్పుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటున్నప్పుడే మనకి వాటర్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోయింది. చూసారు కదండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది ఇలా వాటర్లోకి వచ్చిన తర్వాత ఈ వాటర్ని తీసేసి మరొకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి.
ప్రతిరోజు కాకపోయినా ఇలా అప్పుడప్పుడైనా ఈ గ్యాస్ రబ్బర్లను కానీ మిక్సీ రబ్బర్లను క్లీన్ చేసుకోండి. చూసారు కదండి, సింపుల్గా మనము చిటికెలో వీటిని క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ డోర్స్ కానీ లేదా మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా మరకలుగా తయారైనప్పుడు మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని ఇలా ఒక క్లాత్ పైన వేసి మరకలు మరకలుగా తయారైన ఈ వాష్రూమ్ డోర్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ లిక్విడ్తో ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. చూసారు కదండి, ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ప్రతిరోజు మనము కుంకుమను పెట్టుకున్న తర్వాత కొద్దిసేపటికి అది పోతుందండి. కుంకుమను ఇలా పెట్టుకున్న కొద్దిసేపటికే రాలిపోతుందండి. ఇలా మనం పెట్టిన కుంకుమ అనేది రోజంతా కూడా ఉండాలి అంటే ఎక్కడైతే కుంకుమను పెట్టుకుంటామో ఆ ప్లేస్లో ఇలా వ్యాజ్లన్నీ కొద్దిగా అప్లై చేసి ఆ తర్వాత మనము ఇలా కుంకుమను పెట్టుకున్నామనుకోండి, రోజంతా కూడా కుంకుమ అనేది రాలిపోకుండా ఎంతసేపు ఉన్నా కూడా అలాగే ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కుంకుమ అనేది చాలా నీట్గా కనబడుతుందండి. ఈ వ్యాజ్లైన్ని అప్లై చేయడం వలన అక్కడ మచ్చ కానీ ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటాయి. సరుకులు తీసుకున్నప్పుడు కానీ కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు మనకి రోజులో ఎన్నో వస్తాయండి. డస్ట్ బిన్ని క్లీన్ చేయడానికి కానీ ఇలాంటి చెత్త చాటను క్లీన్ చేయడానికి మనము రోజు వాడే స్క్రబ్బర్ని యూజ్ చేయకుండా ఇలా ప్లాస్టిక్ కవర్కి కొన్ని వాటర్ని వేసి సోప్తో క్లీన్ చేసామనుకోండి, స్క్రబ్బర్ అనేది మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఇలాంటి కవర్లు కూడా వేస్ట్ కాకుండా మనము ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ కవర్లను మనము చెత్త చాటకే కాకుండా సింకును క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నేను ఈ కవర్ని క్లీన్ చేసుకొని గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు సింకులో వేస్టేజ్ అంతా పడుతుంది కదండి, దాన్ని అంతా కూడా ఈ కవర్లో వేసుకోవడానికి కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల సింకు కూడా ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. వైపర్ స్టిక్కి ఇలా వేస్ట్గా ఉన్న ఒక 2 సాక్స్లను 2 సైడ్స్ వేసిన తర్వాత పూజ గది ఉంటుంది కదండి, దాంట్లో ఉండే ఇలా బూజునంతా కూడా మనము ఈ వైపర్ స్టిక్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. బూజు కర్ర లేని వాళ్ళకు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. దేవుళ్ళను కడిగిన రోజు మనము ఇలా పూజా సామాగ్రిని అంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. రాగి కానీ ఇత్తడి ఏవైనా సరేనండి, ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒక పెద్ద బౌల్లోకి మనము కొన్ని వాటర్ని వేసుకొని, నిమ్ముప్పు అండి, అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలా తెల్లగా క్రిస్టల్ మాదిరిగా కనబడుతుంది కదా, దీన్ని ఒక 2-3 టీ స్పూన్స్ వరకు వేసేయండి. దీంట్లోనే మట్టి, రాగి, ఇత్తడి అన్ని పాత్రలు వేసేసానండి. కొన్ని వాటర్ అనేది తక్కువ పడితే ఇలా పైనుంచి మొత్తం వేసానండి. ఈ వస్తువులు అనేవి మునిగేంత వరకు వాటర్ని వేసుకున్నాక ఇలా ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఆ రసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు మాత్రమే అలాగే ఉంచేసానండి. చూస్తున్నారు కదండి, ఈ రాగి పాత్రల పైన ఇలా మచ్చలు కూడా పోతున్నాయి. ఒక 1 అవర్ అలాగే ఉంచేసే వాటిని మనము చేత్తో కూడా క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. ఇక్కడ నేను వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొద్దిగా సాల్టును అలాగే నిమ్మకాయ బద్దతో ఈ సాల్టులో ముంచేసుకుంటూ మనము ఈ వస్తువులను క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనం ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన పని ఉండదు. మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్గా అయిపోయాయో. ఆ తర్వాత మనకి మచ్చలు అనేవి ఏర్పడకుండా ఉండటానికి ఇలా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, 20 నుంచి 25 డేస్ వరకు కూడా ఈ రాగి చెంబులు అనేవి అలాగే ఉంటాయి. ఆ తర్వాత మిగతావన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నాను. చూశారు కదండి, రాగి కానీ ఇత్తడి మట్టి పాత్రలు ఏవైనా సరేనండి, నేను ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నారనుకోండి,
మన చేతులు నొప్పి పెట్టకుండా స్క్రబ్బర్ని వాడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మురికి త్వరగా పోవాలన్నా ఐరన్ చేయాల్సిన పని లేకుండా ఇలాంటి కాటన్ బట్టలు స్టిఫ్గా నీట్గా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. నేనైతే ఇక్కడ ఇలా కాటన్ అన్నీ కూడా వేస్తున్నానండి. అంతేకాకుండా మీరు డైలీ వైజ్ కూడా ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బెడ్షీట్స్ని అలాగే ప్రతిరోజు వేసుకునే పిల్లల స్కూల్ యూనిఫామ్స్, టవాల్స్, షర్ట్స్ ఏవైనా సరేనండి అన్నీ వేసి కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కాటన్స్ అయితే ఇంకా స్టిఫ్గా వస్తాయి. ఇవి కూడా మిగతాయి వేసామనుకోండి ఐరన్ చేయాల్సిన పని ఉండదు, మురికి కూడా ఈజీగా తొలగిపోతుంది. చూసారు కదండి, ఇలా వైట్ కలర్లో ఉన్న షర్ట్స్ని వేసాక మీకు వాషింగ్ మిషన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. వాషింగ్ మిషన్లో వేసే ఏ లిక్విడ్ అయినా సరేనండి, నేను ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ని వేసాను. ఆ తర్వాత దీంట్లోనే కొంచెం కంఫర్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ పిండి అండి, అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ పిండితో మనము ఇలా బట్టలకు గంజి వేసామనుకోండి, బట్టలు అనేవి చాలా స్టిఫ్గా నీట్గా ఉంటాయి. అయితే ఈ పిండిని డైరెక్ట్గా వేయకుండా ఏదైనా ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసి ఈ పిండిని ముద్దలు లేకుండా కలుపుకోవాలి.
ఈ వాటర్ని డైరెక్ట్గా ఇలా బట్టలలోనైనా లేదా మనము లిక్విడ్ వేసిన దాంట్లోనైనా వేసేయచ్చు. ఇప్పుడు వాషింగ్ మిషన్ని మనము డైలీ వాష్లో పెట్టినా కానీ కొంతమంది కూల్ వాటర్, హాట్ వాటర్ని వాడతారండి, అలా పెట్టినా సరేనండి. ఇక్కడ నేనైతే డైలీ వాష్లో పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు బట్టలు అనేవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, కాటన్ బట్టలు అనేవి ఎక్కడ ముడతలు లేకుండా, ఐరన్ చేయాల్సిన పని లేకుండా ఇలా నీట్గా స్టిఫ్గా ఉంటాయండి. ఇలాంటి థిక్ కలర్స్ వేసినా కూడా రంగు అనేది వెలిసిపోకుండా, అంతే కదండి, మనము ఎలాంటి బట్టలలోనైనా ఇలా కొద్దిగా పిండిని వేసామనుకోండి, బట్టలు అనేవి ముడతలు ముడతలు లేకుండా చాలా నీట్గా స్టిఫ్గా మురికి కూడా లేకుండా ఉంటాయి.
ఇక్కడ నేను పిల్లో కవర్లు, బెడ్షీట్స్ అన్నీ వేసాను కదండి. చూస్తున్నారు కదండి, ఎలాంటి బట్టలైనా చాలా నీట్గా వస్తాయి. బట్టలు ఆరేసేటప్పుడు మీకు ఇంకొక చిన్న టిప్ని చెప్తానండి.
అపార్ట్మెంట్లో ఉన్నవారు కానీ లేదా మనము దాబా పైన ఆరబెట్టేటప్పుడు బట్టలను ఇలా తీగలపై ఆరబెడతాం కదండి. త్వరగా బట్టలు అనేవి ఆరబెట్టుకోవాలి అని అంటే ఇలా రెండింటిని కూడా ఒకే సైజులో ఆరబెట్టుకోకుండా పైన దాన్ని కొద్దిగా చిన్నగా, కింది కోన ఇలా పెద్దదిగా ఉండే విధంగా ఆరబెట్టుకున్నాం అనుకోండి, వర్షాకాలంలో కానీ చలికాలంలో బట్టలు అనేవి ఇలా చాలా త్వరగా ఆరిపోతాయి. బట్టల మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చామనుకోండి, గాలి అనేది ఈజీగా వెళ్ళి త్వరగా బట్టలు అనేవి ఆరిపోతాయి. ఈ టిప్స్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.